Hi, hello, namaste, welcome back to our channel V S K News channel. Nayanthara and Dhanush మధ్యలో ఏంటి? Nayanathara గారు dhanush గారిని విమర్శిస్తూ ఒక లెటర్ రాశారు. ఆ లెటర్లో ఉన్నది ఏంటి, అసలు ఏం జరుగుతుంది అనేది మన Sr Journalist Sravan kumar గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు న్యూస్ నడుస్తుంది, Nayanathara గారు dhanush గారిని విమర్శిస్తూ ఒక లెటర్ రాశారు. అసలు ఏం జరుగుతుంది, ఏంటి?
జనరల్గా సౌత్ ఇండియాలో స్టార్స్ మధ్యన ఈ విభేదాలు, రచ్చ అనేది చాలా తక్కువ. హాలీవుడ్లో ఎక్కువగా ఉంటుంది, బాలీవుడ్లో ఉంటుంది. ఈ కోలీవుడ్ చూసినా టాలీవుడ్ చూసినా కొంచెం తక్కువనే ఉందని చెప్పొచ్చు. అయితే రీసెంట్గా Nayanathara బహిరంగ లెటర్ రాస్తూ dhanush మీద చాలా ఆరోపణలు చేసినప్పటికీ ఆరోపణలు అర్థత ఉంది, బాధ ఉంది, వ్యధ ఉంది. వాస్తవానికి వీళ్ళ మధ్య జరుగుతున్నటువంటి ఈ ఘర్షణ, అభిప్రాయ భేదాలు ఇప్పటిదేం కాదు, వన్ టూ ఇయర్స్ నడుస్తూ ఉంది. అసలు ఏంటి దీని మూలాలు కంచి మొదలు పెడితే, ఈ వివాదం అనునం రౌడీ దమ్ముని తమిళ్లో వచ్చిందంటే దాని అర్థం ఏంటి అంటే, నేనే రౌడీ అని ఒక చిత్రం, దానికి dhanush ప్రొడ్యూసర్గా వ్యవహరించాడు, Nayanathara హీరోయిన్గా చేసింది. ఇది పది సంవత్సరాల కింద వచ్చింది. ఇది విఘ్నేష్ దీనికి డైరెక్టర్.
ఓకే.
ఇక్కడ అసలు విషయం ఏంటంటే, ఈ విఘ్నేష్ Nayanathara ప్రేమించుకోవడం ఈ సినిమా సందర్భంలో, తర్వాత అభిప్రాయ భేదాలు వచ్చాయి, వాళ్ళు విడిపోయారు. ఈ మధ్యకాలం ఈ విషయంలో, ఈ షెడ్యూల్ విషయంలో ఏదైతే ఈ విఘ్నేష్ డైరెక్షన్ చేసిన సినిమా ఉందో తమిళ వర్షన్, ఆ సినిమా కాలంలో ప్రొడ్యూసర్గా వచ్చినటువంటి dhanush సినిమా వల్ల, సినిమాలో Nayanathara వల్ల ఇబ్బంది పడ్డాడు అనేది ఆయన వర్షన్. అయితే dhanush గారి వర్షన్ ఏంటంటే, అనుకున్న దానికన్నా బడ్జెట్ పెరగడం, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఆమె పెర్ఫార్మెన్స్ బాగలేదని అనడం. సహజంగా ఒక నటుడు అనేవాడు ఇంకొక నటుని ఆ విధంగా అనకుండా ఉంటూ ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే నటనకు కొలమానం లేకపోవచ్చు, అంటే ఎవరి సాటిస్ఫాక్షన్ లెవెల్ అంత ఉంటుంది. దాన్ని ఒక సా ఒక తోటి నటుడు బాగలేదని అన అనకూడదు వాస్తవంగా. ఎందుకంటే ఎవరు ఫీల్ అయింది, ఎవరు ఇంటరాక్ట్గా ఫీల్ అయింది వాళ్ళు బిహేవియర్ చేస్తారు. బిహేవియర్ అంటే నటించచ్చు, ఆంగికం చేయడమే నటన అంటారు. అవి సింపుల్గా చెప్పాలంటే, మీరు కోపం వచ్చినప్పుడు ఎంత కోపం వచ్చినా సాధారణంగా ప్రవర్తించుకోవచ్చు. కొందరు కోపం, చిన్న కోపాన్ని చాలా ఓవర్ యాక్టివ్గా బిహేవ్ చేస్తారు. అది వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్, వాళ్ళు ఫీల్ అయిందని బట్టి ఉంటుంది. సో Nayanathara కూడా ఆమె ఆమె కూడా ఆమె నటనలో నువ్వు ఎక్స్పెక్ట్ చేసిన ఇవ్వకపోవచ్చు. ఒక నటుడిగా ఇన్నిలా ఇంత సక్సెస్ఫుల్ నటుడు ఒక తోటి నటిని ఈ విధంగా మెజర్మెంట్ చేయడం అనేది సహజంగా అంత సమంజసమైన విషయం కాదని నా అభిప్రాయం. సరే, ఏదైనా వాళ్ళ మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయి. ఇక్కడ ఈ షెడ్యూల్ విషయంలో విఘ్నేష్ ఈమె ప్రేమ వ్యవహారం వల్లే సినిమా వ్యయం పెరిగిందని, ఆమె సమయానికి కోప అంటే సహజంగా సినిమా షెడ్యూల్లో ఎట్లా చెప్పాలి అంటే మనకు ప్రొడ్యూసర్ బదులు ప్రొడ్యూసర్గా ఉంటాయి. ఒక రకంగా చెప్పాలి అంటే ఒక పుట్టిన బిడ్డను చూస్తే అందరికీ సంతోషం ఉంటుంది, కానీ ఆ బిడ్డ పుట్టేట పుట్టడానికి ముందు తల్లి ఎంత మనోవేదనకు ఎంత వేదన పడుతుందో, ఇన్ని రకాల సాకర బాధలు పడుతుందో అనేది ఆ బిడ్డకే తెలుసు.
హ్మ్.
అలాగే ఒక సినిమా బయటకు మంచి చెడు చూసిన వాళ్ళకి సినిమా అది షెడ్యూల్ అయి పూర్తయి రావడానికి ప్రొడ్యూసర్ చాలా బాధలు పడుతుంటారు. అంటే అయిన వాళ్ళ దగ్గర కాని వాళ్ళ దగ్గర డేట్లు కుదరక, అమౌంట్లు కుదరక, సహజంగా వీళ్ళు ఏంటంటే డబ్బులు ఇస్తేనే రానని, ఇంకా ఎక్స్ట్రా ఇస్తేనే మేము పబ్లిక్ డబ్బింగ్ చెప్తామని, ప్రమోషన్కి వస్తామని, నాకు సపరేట్ క్యారవాన్స్ కావాలని, నాకు డేట్స్ లేవని, కాస్ట్యూమ్స్ బాగాలేవని, రకరకాల కారణాలు ఏవో చెప్తారు. ఒక్కరి చూపిస్తే మిగతా యూనిట్ అన్ని కాంబినేషన్లు కుదరకపోవచ్చు, మళ్ళీ డేట్ మారితే. సో ఇట్లా ఏవో బాధలు పడి ఉండవచ్చు. ఆయన నిజంగా పడితే ఆయనకి ఆ పడడంలో ఉన్న బాధకు అర్థం ఉంది. సరే, ఏదైనా గతం అయిపోయింది, పది సంవత్సరాలు అయిపోయింది, అది దాన్ని ఇంకా పట్టుకొని బాధపడుతూ దానికి తగినటువంటి పర్యవసానం చూపించిన రిఫ్లెక్షనే ఇప్పుడు వీళ్ళ మధ్య జరుగుతున్న వివాదం. ఇక్కడ ఏంటి అంటే నయనతార తమ బయోగ్రఫీ సిరీస్ తీస్తుంది ఓటీటీ నెట్ఫ్లిక్స్లో, Nayanthara the behind the tale అనేది టైటిల్ తోటి ఆమె తమ జీవితంలో నటిగా వెలుగుదినటువంటి క్రమ క్రమాన్ని పరంపర విజయం పరంపరని ఒక సిరీస్గా చూపిస్తుంది.
హ్మ్.
బయోగ్రాఫికల్ ఫిల్మ్ అనొచ్చు గతంలో.
ఓకే.
వీటిలో నిజాలు చెప్పడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు ఎవరైనా. బయోగ్రాఫికల్ కంటే బయోడేటా రాస్తున్నప్పుడు నిజాలు చెప్పాలి. గాంధీ గారి ఆత్మకథ చూస్తే మనకు అర్థమైపోతుంది.
హ్మ్.
దాంట్లో అది బయోగ్రాఫికల్ ఏముంటుందంటే జరిగింది జరిగిందని చెప్పడం వెనక, జరిగిన దాని వెనకాల జరిగిన మనోవేదన ఏంటి, వాళ్ళ యొక్క ఓవర్ కోఆపరేట్ చేశారు, దాని యొక్క బ్యాడ్ ఇన్సిడెంట్ ఏంటి, గుడ్ ఇన్సిడెంట్ ఏంటి అని చెప్పుకుంటూ వెళ్తున్నారు. ఈ క్రమంలో చెప్తున్నప్పుడు విజువల్ ఎఫెక్ట్ కాబట్టి ఇది అంటే ఓటీటీ అంటే వీడియో టెక్స్ట్ రూపంలో రాసేది కాదు కాబట్టి ఆ పద ఆ చెప్తున్నప్పుడు దాని దగ్గర విజువల్స్ చూపించుకోవాలని ఉంటుంది.
హ్మ్.
సో ఈమె ఈమె కెరియర్లో ఆ సినిమా ఏదైతే నేనే రౌడీ అనందం దాని అనే సినిమా ఏదైతుందో ఆ సినిమా ప్రస్తావన ఉంటుంది. ఆ సినిమా సంబంధించిన క్లిప్స్ వాడుకుంటా అని చెప్పేసి ఈ సినిమా తాలూకు ప్రొడ్యూసర్ అయిన dhanush తోటి నెగోషియేట్ చేస్తూ ఉంది టూ ఇయర్స్ నుంచి.
హ్మ్.
ఈరోజు నవంబర్ ఎయిటీన్త్ అంటే ఈరోజు ఈ ఎయిటీన్త్ రోజు నుంచి స్ట్రీమింగ్ స్టార్ట్ అవుతుంది. ఇప్పటికి కూడా ఆయన ఏం తేల్చలేదు. తేల్చినప్పుడు ఆమె ఏం చేసింది, సినిమా షెడ్యూల్లో ఉన్నప్పుడు ఆ సందర్భంలో ఆమె పర్సనల్గా తీసుకున్నటువంటి క్లిప్ ఏదో వాడుకుంది అని అంటున్నారు. వాస్తవానికి అలా క్లిప్ వాడుకోవడానికి అవకాశం లేదు, ఇది సినిమాలో భాగమైనటువంటి దాన్ని అది వాడుకోవచ్చా లేదా అనేది ఆ ఇద్దరు పార్టీస్ మధ్యలో వ్యక్తిగత విషయం అయినప్పటికీ అనుమతి లేకుండా వాడడం అనేది కొంచెం ఆక్షేపణీయమే. లేదా సినిమా క్లిప్ని వాడినా కూడా పెద్ద ఇబ్బంది ఉండదు, ఎందుకంటే త్రీ సెకండ్స్ వాడింది, డిజిటల్ యాక్ట్ కానీ సైబర్ యాక్ట్ ప్రకారం మనం టెన్ సెకండ్స్ వాడుకోవచ్చు. సో కానీ పది కోట్ల నష్టపరిహారం ఇవ్వడం, తర్వాత కోర్టులో నిలబడుతుందా లేదా తెలియదు, కానీ బహుశా ఈ పేరు మీద ఆ స్ట్రీమింగ్ ఆగిపోయినా మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తే ఇప్పుడు ఈ బయోగ్రఫీ ఫిలిం మీద పెట్టిన పెట్టుబడి లాస్ అవుతుంది.
అవును.
అయినా వీటి వెనక నువ్వు వ్యక్తిగత కారణాలు పెట్టుకొని నన్ను ఇబ్బంది పెట్టావు, టూ ఇయర్స్ నుంచి నెగోషియేట్ చేస్తున్నాను, గతంలో బహిరంగంగా కూడా నన్ను విమర్శించావు, సినిమా విషయంలో వ్యక్తిగత విషయంలో అన్ని పక్కకు పెట్టి పక్కకు పెట్టకుండా దాన్ని మనసులో పెట్టుకుని నన్ను ఇబ్బంది పెట్టావు, ఇది తగదు. మీరంటే రెడీమేడ్గా మీ ఫాదర్ అంటే dhanush వాళ్ళ ఫాదర్ వాళ్ళంతా బ్రదర్ అంతా కూడా సినిమా ఫీల్డ్ వ్యక్తులు, కానీ మేము సినిమా ఫీల్డ్ నుంచి రాలే, మీకంతా రెడీమేడ్ కావచ్చు ఉండొచ్చు.
హ్మ్.
ఆమె ప్రస్తావించిన విషయం కూడా ఇదే. మీరంటే ఫీల్డ్ వాళ్ళు, మీకు సార్థక బాధలు ఉండకపోవచ్చు, కానీ కింది స్థాయి నుంచి అవుటర్గా వచ్చిన మమ్మల్ని ఎన్నో బాధలు ఉంటాయి. సో మమ్మల్ని అర్థం చేసుకోకుండా మీ విధంగా రాయడం తగదు అంటూ ఆమె ఉత్తరం అయితే లెటర్ బహిరంగ లెటర్ రాసింది. వాస్తవానికి లీగల్గా చూస్తే నాకైతే ఉన్న అవగాహన ప్రకారం సైబర్ కేసు సైబర్ యాక్ట్ ప్రకారం చూస్తే త్రీ సెకండ్స్ నథింగ్ వాడుకోవచ్చు, తప్పేం లేదు. కాకపోతే పార్టీ అబ్జెక్షన్ చెప్పినప్పుడు కోర్టు ఏదైనా సరే మన కంప్లైంట్ ఇస్తే కోర్టు పరిధిలోకి వెళ్తుంది. వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా ఉంటే కోర్టు ఆఫీస్ స్టేటస్ ఇస్తారంటే ఏంటంటే ఉన్నది మన ఫలంగా ఆపి మేము పార్టీ ఇద్దరు వచ్చి చెప్పుకుంటే ఎవరిది కరెక్ట్ అయితే వాళ్ళకి ఇస్తుంది. అంటే నా సినిమా క్లిప్లు ఏమో వాడుకుంది ఉన్న పలంగా వాడు ఆపమను, దాని దగ్గర నష్టపరిహారం నేను అడిగాడు. మళ్ళీ కోర్టు కూడా పిలిచేసి అడిగితే చూపిస్తే సంజాయిషిస్తే గెలవకపోవచ్చు, dhanush గెలవకపోవచ్చు అని ఉద్దేశం. ఏదైనా సరే కోర్టు దాకా వెళ్ళడం అవసరం లేదు అనేది ఆమె ఉద్దేశం. బహుశా ఈమె బహిరంగ లెటర్ రాసే బదులు సినీ పెద్దలతో కూడా చర్చించుండి ఎవరితో చెప్పించుంటే బాగుండేది. సరే ఆ చాయిస్ అయిందో లేదో తెలియదు. పైగా మన తెలుగులో అయితే గతంలో దాసనారాయణ గారు ఉండేవారు, ఎవరికి సమస్య వచ్చినా కూడా పెదరాయుడుగా ఆయన సమస్య పరిష్కరించారు. తమిళంలో ఆ సహజంగా తత్వం లేదు. ఏదన్నా కొంచెం కుడి ఎడమ రజనీకాంత్ గారు చెప్తే అందరూ వింటారు.
హ్మ్.
కాకపోతే అక్కడ రాజకీయ పార్టీలు ప్రతి వ్యక్తికి ఉంటాయి కాబట్టి దాంట్లో వర్గాలుగా ఉన్నాయి, ఫ్యామిలీస్గా ఉన్నాయి. బహుశా అంత ఈజీ ఏం కాదు అక్కడ కూడా. సో ఏదన్నా కూడా nayanthara బహిరంగ రాసే ముందు నెగోషియేట్ చేయాల్సి ఉండే, dhanush కూడా లీగల్ నోటీస్ పంపించే ముందు కన్సిడరేషన్ చేసి ఉంటే బాగుండేది. ఈ వివాదం ఇంకెక్కడికి మలుపు తిప్పుతుందో అనేది వాళ్ళే నిర్ణయించుకుంటారు.
ఓకే. Thank you అండి. దీని గురించి క్లియర్‌గా మాకు ఎక్స్‌ప్లెయిన్ చేసినందుకు. Thank you viewers for watching our channel and like, share, comment to our channel V S K News channel.